ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించారు. నవ్యాంధ్ర భవితకు భరోసా ఇస్తూ 5 కీలక ఎన్నికల హామీల అమలుపై సంతకాలు చేశారు. 16,347 పోస్టులతో మెగా DSC ఫైల్పై మొదటి సంతకం చేసిన చంద్రబాబు ఆ తర్వాత వరుసగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్ 4,000కు పెంపు, నైపుణ్య గణన, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైల్స్కు పచ్చజెండా ఊపారు.
అతిరథ మహారథుల సమక్షంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు 24 గంటలు తిరిగేసరికి బాధ్యతలు స్వీకరించారు. వెలగపూడి సచివాలయంలోని తన ఛాంబర్లో సతీమణి భువనేశ్వరితో కలిసి తొలుత పూజలు చేశారు. అనంతరం ఉద్యోగ సంఘాల నేతలు, మంత్రివర్గ సహచరుల సమక్షంలో సాయంత్రం 4:41 బాధ్యతలు చేపట్టారు. ఆ వెంటనే ఎన్నికల హామీల అమలుకు చంద్రబాబు అడుగులు వేశారు. జగన్ చేతిలో దగా పడిన నిరుద్యోగుల ఆశలు నెరవేరుస్తూ మెగా డీఎస్సీపై మొదటి సంతకం చేశారు. 7,725 స్కూల్ అసిస్టెంట్స్, 6,371 SGT, 1,781 TGT, 286 PGT, 132 PET, 52 principal పోస్టులు కలిపి మొత్తంగా 16,347 పోస్టులతో డీఎస్సీ దస్త్రంపై చంద్రబాబు తొలి సంతకం పెట్టారు. ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లే పేదల బతుకుల్లో ల్యాండ్ మైన్ పేలుస్తూ జగన్ తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేస్తూ చంద్రబాబు రెండో సంతకం చేశారు. ఇక అవ్వాతాతలకు ఇచ్చే సామాజిక పింఛన్లను ఒకేసారి 4,000 రూపాయలకు పెంచుతూ మూడో సంతకం పెట్టారు. పేదలకు 5 రూపాయలకే అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను జగన్ రద్దు చేయగా వాటిని పునరుద్ధరిస్తూ చంద్రబాబు నాలుగో సంతకం చేశారు. రాష్ట్రంలో యువతకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇప్పించేందుకు వీలుగా నైపుణ్య గణన దస్త్రంపై ఐదో సంతకం చేశారు. దస్త్రాలపై సంతకాలు చేసిన తర్వాత సీఎం చంద్రబాబు వివిధ వర్గాల ప్రజలతో మాట్లాడారు. దాదాపు 5 ఏళ్ల తర్వాత ముఖ్యమంత్రి కార్యాలయంలో సామాన్యులు కనిపించారు. చంద్రబాబు బాధ్యతల స్వీకారం సందర్భంగా సీఎం ఛాంబర్ కిటకిటలాడింది. కొత్త ముఖ్యమంత్రికి రాష్ట్ర ఉన్నతాధికారులు, ఉద్యోగ సంఘాల నేతలు పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందనలు తెలిపారు.